Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న కుటుంబ కథ సీరియల్ పడమటి సంధ్యారాగం. పడమటి సంధ్యారాగం సీరియల్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ serial hero heroine Manoj and Soundarya Reddy Shaurya Ramalakshmi క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపులను, సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరి జోడీ చూడటానికి చాలా బాగుంటుంది. అయితే రీసెంట్గా Padamati Sandhyaragam serial hero heroine Shaurya Ramalakshmi shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు షూటింగ్లో పాల్గొంటూ చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Padamati Sandhyaragam serial fame Shaurya Ramalakshmi shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.